అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, ఆ, శ్రీకాకుళం రూరల్, శ్రీకాకుళం janasena నుంచి. ఆ, ఈరోజు నేను ఒక విలేజ్లో, నేను నార్మల్గా వేరే పర్పస్లో బయటకు వెళ్తున్నప్పుడు ఒక విలేజ్లో ఎల్సిడి స్క్రీన్ మీద ధర్మాన ప్రసాదరావు గారిది ఆ, కొంత అడ్వర్టైజింగ్ జరుగుతుంది ఆ, ఎన్నికల క్యాన్వాసింగ్లో. అయితే దాంట్లో ఒక నేను వీడియో క్లిప్పింగ్లో చూసింది ఏంటంటే, జిల్లాకి ఆ, మెడికల్ ఏదైతే మనకి పెద్ద హాస్పిటల్ అంటున్నామో బ బలగ జంక్షన్లో హాస్పిటల్ని మేమే తీసుకొచ్చినాము అంటున్నారు కదా. సరే సార్, మీరు ఆ హాస్పిటల్ తెచ్చారు, హాస్పిటల్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా అది చెప్పండి. అన్ని ఫెసిలిటీస్ కల్పించినారా? నాకైతే ఎక్కడ అన్ని ఒకవేళ కల్పించినట్టుగా అయితే శ్రీకాకుళం టౌన్లో ఎందుకు మనకి ఆ, ఏమంటారు అది, ఇన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ తయారైనాయి, ఇన్ని ప్రైవేట్ హాస్పిటల్స్? ఎందుకంటే నాకే కోవిడ్ టైంలో అపెండిసిటీస్ అపెండిసిటీస్ అపెండెక్స్ అంటారు కదా, దానికి సంబంధించి అపెండిసిటీస్ ఆపరేషన్ చేయాలంటే నేను మూడు హాస్పిటల్ తిరిగా. అప్పుడు నా దగ్గర జోబులో రూపాయి లేదు, కోవిడ్ టైము, ఇన్కమ్ లేదు. ఆ టైంలో ఒక్కొక్క హాస్పిటల్లో ఒక్కొక్క రేటు, మళ్ళా దానికి మళ్ళీ బేరాలు ఆడటం ఒకటి మనం, అర్థమైందా? గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు ప్రజలు వెళ్ళడానికి భయపడుతున్నారు అది ఆలోచించండి. ఇక్కడ నేనున్నాను, నేనే లాస్ట్కి కింద మీద పడి నేను చేయించుకోవాల్సి వచ్చింది అపెండిక్స్ ఆపరేషన్ అనేది, అర్థమైందా? సో ఒక్కసారి ఆలోచించండి. అయ్యా ధర్మన్న గారు, మాకు కావాల్సిందే హాస్పిటల్ కట్టామని కా కట్టామని చెప్పడం కాదండి. జిల్లాకు ఒక జిల్లాలో పెద్ద హాస్పిటల్ పెట్టారు, ఓకే. బట్ నేనేమంటానంటే మండలానికి ఒక హెడ్ క్వార్టర్స్గా, మండ మండలాన్ని హెడ్ క్వార్టర్స్గా చేస్తూ ఒక హాస్పిటల్ ఉండాలి అన్ని ఫెసిలిటీస్తో కలిపి. అది మీరు చేయగలరా? ఆ? మండలానికి ఒక పె- హాస్పిటల్ ఉండాలండి అన్ని ఫెసిలిటీస్తో కలిపి సెంటర్ పాయింట్లో. ఎన్ని మండలాలు ఉన్నాయి మన జిల్లాలో? మీరు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రాజకీయాల్లో ఉన్నారు. మీరు అనుకుంటే ఎప్పుడో చేసుందరు, ఎందుకు చేయలేకపోయినారు? ఇప్పుడు మళ్ళీ మేమే చేసినాం మేమే చేసినాం అంటున్నారు. ఏం చేసినారు అసలు? హాస్పిటల్ బిల్డింగ్ కడితే పని అయిపోయిందా? దాంట్లో స్టాఫ్ ఉండొద్దా? ఆ? స్టాఫ్కి ఎక్స్పీరియన్స్ ఉండొద్దా? ఆ? ప్రజలు ఎందుకు అక్కడికి వెళ్ళడానికి భయపడుతున్నారు? ప్రజలు ఎందుకు ప్రైవేట్ హాస్పిటల్లో మొగ్గు చూపుతున్నారు? ఇదంతా కాదు, హండ్రెడ్ వందకు వంద శాతం మెడికల్ ఏదైతే హాస్పిటల్ హాస్పిటల్స్ ఉన్నాయో గవర్నమెంట్ హాస్పిటల్స్ని పూర్తి స్థాయిలో పూర్తి ఎక్విప్మెంట్తో తీర్చిదిద్దండి. పూర్తి ఎక్విప్మెంట్ ఇచ్చండి, ఇవ్వండి, బెస్ట్ ఫెసిలిటీస్ కల్పించండి, ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్లను రిక్రూట్ చేయండి, రిక్రూట్ చేసి పెట్టండి. ప్రతి వాడికి ఆరోగ్యశ్రీ వద్దు, ఇంకా ఆరోగ్యశ్రీ వద్దు, పూర్తి ఉచితంగా ఆ, వైద్యం అందించండి. ఆ స్కీములు మీరు తీసుకొస్తారా చెప్పండి. మీరు ప్రెస్ స్టేట్మెంట్ ఇయ్యండి దీని మీద.